అలేఖ్య చిట్టి సిస్టర్స్ దగ్గర నా అన్వేషణ అన్వేష్ ఎంత తీసుకున్నాడంటారు? ఎస్, వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాడేమో అని అనుమానాలు వస్తూనే చాలామంది కూడా అవే విమర్శిస్తున్నారు. అన్వేష్ మీద ఉన్న గుడ్ ఒపీనియన్ చాలామందికి పోయింది. ముందు రోజు ఒకలా మాట్లాడాడు, తర్వాత రోజు ఇంకోలా మాట్లాడాడు. ఇంతకీ ముందు రోజు ఏం మాట్లాడాడంటే, వీళ్ళు బెట్టింగ్ మహారాణులు, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి వచ్చిన లక్షల రూపాయలతో పచ్చళ్ళ వ్యాపారం పెట్టారు. దాన్ని ప్రమోట్ చేయడం కోసం ఒళ్ళు చూపించి ప్రమోట్ చేసుకున్నారు. నేను చెప్పింది కూడా ఒకప్పుడు అదే, సేమ్ అదే చెప్పాడు అన్వేష్ కూడా. ఓకే బాగుంది, బెట్టింగ్ యాప్స్ గురించి నాకు తెలియదు. కట్ చేస్తే వీళ్ళకు వచ్చిన బ్యాడ్ కామెంట్స్ వేల కొద్దీ వచ్చేసరికి నార్మల్గా మెసేజ్ చేసిన వాడిని కూడా తిట్టారు. ఇలా ఆడ మగ తేడా లేకుండా కొంతమందిని పాకి పని చేసుకోమన్నారు, కొంతమందిని జా కొడక అన్నారు, కొంతమందిని సంసారానికి పనికిరావన్నారు. ఈ రకంగా విమర్శించాడు అన్వేష్. ఆ మరుసటి రోజు ఈ ముగ్గురు సిస్టర్స్లో ఒక సిస్టర్ అన్వేష్కి కాల్ చేసి మాట్లాడింది. అన్న ఎక్కడుంటారు, మీ మీడియాస్ మీరే చేసుకుంటారా, మీతో పర్సనల్గా మాట్లాడాలంటే ఎలా, ఈ రకంగా ఫోన్ మాట్లాడింది. ఈ ఆడియో కూడా బయట చక్కర్లు కొడుతుంది, నేను కొత్తగా చెప్పక్కర్లేదు. ఇలా మాట్లాడిన తర్వాత బేరం కుదిరిందో ఏమో, అన్వేష్ ఈ మాట్లాడిన మరుసటి రోజు, ఏట్రా ఆడపిల్లని పట్టుకొని అలా బాగోస్తున్నా ఏట్రా మీరు, ఏట్రా ఏదో తప్పు చేసేసారు ఆడపిల్లలు, క్షమాపణ కోరుతారు కదా, క్షమాపణ కోరుతున్నప్పుడు దాని గురించి వదిలేయాలరా అంటూ మాట్లాడాడు. అంటే ఏంటి అర్థం? అంతకు ముందు రోజేమో ఒకటేమో మల్లె పువ్వు, ఒకటి కనకాంబరం, ఒకటి మొగ్గ అని మాట్లాడాడు. ముగ్గురు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి డబ్బు సంపాదించి ఆ డబ్బుతో పచ్చల వ్యాపారం పెట్టుకున్నాడు. ఇలా మాట్లాడి వీళ్ళతో కాల్ మాట్లాడిన తర్వాత మళ్ళీ ఇందాక నేను చెప్పినట్టుగా వాళ్ళని క్షమించి వదిలేసేయండి అని మాట్లాడుతున్నారు. ఇలాగే హర్షసాయిని కూడా వదిలేయమని చెప్పొచ్చు కదా అన్నాయ్, హర్షసాయి డబ్బులు లేదు కాబట్టి. భయ్యా సన్నీ యాదవ్ను కూడా వదిలేసేయండి క్షమించండి అని చెప్పాలి కదన్నాయ్, వాళ్ళు కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారు కదన్నాయ్, వాళ్ళు డబ్బులు లేదు కాబట్టి. ఇలా ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి అన్వేష్. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి డబ్బు సంపాదించాలి అనుకోవడం తప్పు అని చెప్పడం వేరు, బెట్టింగ్ యాప్ ద్వారా డబ్బు సంపాదించుకోవాలంటే మీ అమ్మలని బెంజ్ సర్కిల్లో పడుకోబెట్టండి రా అని చెప్పడం వేరు. తప్పు కదా ఇలా మాట్లాడడం అన్వేష్. అమ్మలని బజార్లో పడుకోబెట్టడం ఏంటి లుచ్చా నా కొడక. అందుకే నీలాంటి వాళ్ళ వల్ల యూత్ కన్వర్ట్ అయిపోతున్నారు. నువ్వు చెప్పిందే కరెక్ట్ నమ్మి నువ్వు చెప్పిందే చేస్తున్నారు అందరూ, పని పాట మానేసి.